Hi guys, welcome back my channel me auto by క్యాజీ. So ఈ వీడియోలో అయితే నేను ఏం షేర్ చేసుకోబోతున్నా అంటే, ప్రతి నెల నేను ఎంత సంపాదన అనేది నేను పెడుతున్నా కదా నా సంపాదనని. సో లాస్ట్ మంత్ ఏమో నేను జూలైది పెట్టాను, ఈసారి ఏమో నేను ఆగస్టులో ఎంత సంపాదించాను అనేది ఈ వీడియోలో అయితే మీతో నేను షేర్ చేసుకుంటాను. ప్లీజ్ మన వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకోటి పక్కన ఉన్న గంట సింబల్ అంటే గట్టిగా కొట్టండి, ఓకేనా? ఇప్పుడు మనం దానిలో పోతాం, నేను చూపిస్తాను స్క్రీన్ వీడియోతో సహా అయితే చూపిస్తాను. సో హై గైస్, ఇప్పుడైతే నేను స్క్రీన్ వీడియోతో మీకు క్లారిటీగా అయితే చూపిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను పోర్టర్ యాప్లో అయితే పోతున్నాను మన. సో వెళ్ళినాక my earnings మనము ఆగస్ట్ మంత్ అనుకున్నాం కదా, so August month direct August month దగ్గర పోదాం. ఫస్ట్ తారీఖు August fifth, right, August. Oh sorry, నేను క్యాల్సీ మర్చిపోయినా, క్యాల్సీ కూడా తీసుకొస్తా. క్యాల్సీ క్యాల్సీ ఓకే, క్యాల్సీ కూడా పెట్టేసిన. ఎర్నింగ్స్ కాడికి కూడా పోయినా. సో రైట్, ఓకేనా ఓకేనా ఇప్పుడు నేను ఇక్కడ చేస్తాను, మీరు చూడండి. సో మనకు ఫస్ట్ తారీఖు కావాలి కదా, ఫస్ట్ తారీఖు ఇది రైట్, ఇందులో ఉన్నది. ఫస్ట్ తారీఖు నేను ఎంత కొట్టినా అంటే తీయలేదు ఆటో. సో సెకండ్ తారీఖు వచ్చేసరికి పదహారు వందల ఎనభై తొమ్మిది, పదహారు వందల ఎనభై తొమ్మిది ఓకే. థర్డ్ వచ్చేసరికి రెండు వేల ఐదు వందల డెబ్బై మూడు, ఫోర్త్ వచ్చేసరికి రెండు వేల మూడు వందల ఎనభై ఆరు, ఓకేనా? ఇప్పుడు వీక్లీ పేమెంట్ రాసుకుందాం, ఓకేనా? ఇగో ఆగస్ట్ ఫైవ్ నుంచి లెవెన్త్ వరకు నేను eleven thousand eight ninety five, ఓకేనా? మళ్ళా లెవెన్త్ నుంచి ఎయిటీన్త్ వరకు fourteen thousand two forty six, ఓకేనా? మళ్ళీ నైన్టీన్త్ నుంచి twenty five eight thousand seven hundred and forty nine, ఓకేనా? మళ్ళా ట్వంటీ నైన్ నుంచి ఇప్పుడు సెప్టెంబర్ ఫస్ట్ వరకు thirteen thousand zero nine eight, ఓకేనా? టోటల్ కనిపిస్తుంది కదా ఇక్కడ fifty four thousand six thirty six rupees అయితే నేను కొట్టాను, ఎర్న్ చేశాను ఒక మంత్కి. ఇందులో మనకు డీజిల్ ఖర్చులు ఉంటాయి, ఇంకా నా ఎక్స్పెన్సెస్ కొన్ని ఛాయ్లకు కావచ్చు, అంటే లైక్ మీల్స్ కావచ్చు ఉంటాయి కదా. సో దానికి ఒక డేకి నాకు డీజిల్ వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అయితే కాలుతుంది. So four hundred into thirty ఎంత అవుతుంది? ట్వెల్వ్ థౌసండ్, ఓకేనా? Minus twelve thousand forty two thousand. ఇంకా ఒక డేకి నాకు ఛాయ్లకు దీనికి హండ్రెడ్ రూపీస్ అయితే పక్కా, మీల్స్కును ఛాయ్లకు దానికి దీనికి హండ్రెడ్ రూపీస్ పక్కా. సో థర్టీ డేస్కి ఎంత అవుతుంది? త్రీ థౌజండ్ అయితే రూపీస్ అవుతుంది, ఓకేనా? సో మన ఎక్స్పెన్సెస్ కావచ్చు, మన అన్ని పోను, నాకు ఈ ఆగస్టు మంత్లో ఎంత సంపాదించిన అంటే thirty nine thousand six thirty six rupees అయితే ఎర్న్ చేశాను. అంటే ఇదే నాకు అంటే ఆటో ఇదే హైయెస్ట్ అన్నమాట. ఆగస్టు మంత్ చాలా అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలే ఇంత వస్తుందని. సో చూశారు కదా ఇంత, ఓకేనా? మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చూశారు కదా నేను ఎంత సంపాదించినది. ఇంకా మీకు మరిన్ని వీడియోలు రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.